నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు అందుకున్న ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపిన ఎస్టీయు రాష్ట్ర కౌన్సిలర్ వీరచంద్ర యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు రమేష్ నాయుడు మరియు సుధాకర్ రామాంజనేయులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించడం జరిగింది.
సన్మాన కార్యక్రమం ఒక్కసారి చప్పట్లు కొట్టండి సార్, ప్లీజ్. అదేవిధంగా గోదావరి గారు, జిల్లా అధ్యక్షులు ఎస్టీ, వారి చేతుల మీదుగా ఒక సన్మానం జరుగుతుంది. ఏమన్నా? హెడ్ మాస్టర్ ఆ, తెప్పించింది. ఎస్టీ నాయకుల కోరిక మేరకు.
డివిజన్ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులైనటువంటి ఐదు మంది ఉపాధ్యాయులకు సన్మానించడం జరిగింది. ఎస్టియు అంటే ఒక క్రమబద్ధత కలిగిన సంఘం. అంటే క్రమశిక్షణ, పట్టుదల, అంటే నిబద్ధత, విద్యార్థుల పట్ల ప్రేమ, ఇలా పాఠశాల అభివృద్ధిలో ఎప్పుడు ఎస్టియు కార్యకర్తలు కానీ ఎస్టియు కుటుంబ సభ్యులు కానీ నిత్యం కష్టపడుతూ పాఠశాల కోసం నిరంతరం శ్రమిస్తూ ఖచ్చితంగా పాఠశాల అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషిస్తారు. అలాగే మా సంఘం కూడా ఎస్టియు అంటే వరుస క్రమంలోనే ఉన్నాయి. అలా మా ఎస్టియు సంఘ సభ్యులు కూడా అలా అలాంటి క్రమశిక్షణతో కలిగి ఆ నిబద్ధత అంటే ఆ, నాకు తెలిసి ఎస్టియు అంటే నిబద్ధత, నిబద్ధత అంటే ఎస్టియు అన్నట్లుగా మా సంఘ సభ్యులు ఉన్నారు. ఆదోని డివిజన్లో దాదాపు ఐదు మంది ఎస్టియు కార్యకర్తలు నిజంగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులు కావడానికి నిజంగా గర్విస్తున్నాం. మా కుటుంబ సభ్యులకు మేము మా సంఘ సభ్యులుగా మేము ఈ రోజు వాళ్ళని సన్మానించుకునే అవకాశం దొరికింది. నిజంగా నిజంగా ఇది ఎస్టియు కుటుంబానికి గర్వకారణంగా భావిస్తూ S T U division convener V Ramesh Naidu. మా డివిజన్ తరపున ఎన్నికైన ఆ ఐదు మంది కుటుంబ సభ్యులు వాళ్ళు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులు ఎన్నిక కావడం జరిగింది. వాళ్ళందరికీ మా ఎస్టియు పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలుగా మా ఆదోని మండలం నుండి దాదాపుగా నలుగురు ఉపాధ్యాయులు సెలెక్ట్ కావడం జరిగింది. ఇందులో మొదటగా శ్రీ ఎస్ వెంకోబా సార్ గారు, పిఎస్హెచ్ఎం డిపెప్ విరుపాపురం. అలాగే వెంకట సుబ్బయ్య సార్ గారు, P S subject Z P high school Doddanagiri. తర్వాత రాజా సతీష్ సార్ గారు, మున్సిపల్ హై స్కూల్. తర్వాత నరసింహ రెడ్డి సార్ గారు, జెడ్పీ హై స్కూల్ ఆర్జీ నగర్.
నరసింహారెడ్డి, తర్వాత ఎల్లప్ప గారు,
శ్రీ ఎల్లప్ప గారు, పిఎస్హెచ్ఎం ఆస్పరి మండలం ములుగుందం గ్రామంలో పనిచేస్తూ ఉన్నారు.
ఎస్టియు సంఘ సభ్యులైనటువంటి ఈ ఐదు మంది సభ్యులకు ఉత్తమ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం ఎంతో సంతోషదాయకం. వీళ్ళు మన ఎస్టియు సంఘంలో ఉండడం మాకు కూడా చాలా గర్వకారణము. ఇదే విధంగా మున్ముందు ఇంకా ఎక్కువ మంది ఎస్టియు సంఘ సభ్యులకు ఉపాధ్యాయ అవార్డులు రావాలని, ఎన్నో అవార్డులు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బి రామాంజనేయులు, నేను ఎస్టియు ఆర్థిక కమిటీ సభ్యుని.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సెప్టెంబర్ ఐదున జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ప్రదానోత్సవంలో భాగంగా ఆదోని డివిజన్ లో మొత్తం జిల్లాలో ఇరవై మూడు ఉపా ఇరవై మూడు మంది ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులు ఎంపిక కాబడిన సందర్భంలో కేవలం ఆదోని డివిజన్ ప్రాంతంలో ప్రాంతం నుంచి ఐదు మంది ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులు సెలెక్ట్ కావడం జరిగింది. దాంట్లో ఆ ఐదు మంది కూడా ఎస్టీయు సంఘానికి సంబంధించిన వారై ఉండడం జరిగింది. ఎందుకంటే ఎస్టీయు అంటే ఒక నిబద్ధత గల సంఘము. వరుస క్రమంలోనే ఎస్టీయు అనేది వరుస క్రమంలో ఉంది కాబట్టి ఆ విధంగా మా ఎస్టీయు కార్యకర్తలు, ఉపాధ్యాయులు నిబద్ధతతో పనిచేసి ఉత్తమ ఉపాధ్యాయ స్థాయికి ఎదిగినారంటే ఇది మా ఎస్టీయు సంఘానికి, ఎస్టీయు ఆద కుటుంబానికి గర్వకారణమని తెలుపుతూ ఈ విధంగా ముందు ముందు కాలంలో మా ఎస్టీయు నాయకులు వీళ్ళని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మరిన్ని అవార్డులు పొందాలని కోరుతూ ఈ సందర్భంగా మా ఆదోని డివిజన్ పక్షాన సంతోషాన్ని వెలుగుస్తూ మీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ధన్యవాదాలు
నా పేరు వీరచంద్ర యాదవ్, ఎస్టీయు రాష్ట్ర పురపాలక కమిటీ కన్వీనర్.
పెద్దలు.
అధ్యక్షులు మహాదేవప్ప గారికి, అలాగే వెంకటరామరెడ్డి గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, తిరుమలరావు గారికి, జగన్నాథం గారికి, మల్లికార్జున గారికి, వెంకటస్వామి గారికి, తిమ్మన్న గారికి, గోకారి గారికి, రామ్మోహన్ నాయుడు రెడ్డి గారికి, నాగరాజు గారికి, వెంకటేశ్వర్లు గారికి, సుంకన్న గారికి, వీరచంద్ర గారికి, ఎంసి సుంకన్న గారికి, రామాంజనేయ గారికి, ఎం శ్రీనివాస్ గారికి, అలాగే ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోష కార్యక్రమం కూడా. ఆదోని నుంచి, ఆదోని నియోజకవర్గం నుంచి ఉత్తమ అవార్డు గ్రహీతలు, బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్నటువంటి టీచర్లు, వీళ్ళందరినీ కూడా మనం ప్రత్యేకంగా గౌరవించుకునే సందర్భం. నేనే ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దాం ఏర్పాటు చేసి పిలిచారు. ఇది చాలా అద్భుతమైన ఒక టీచర్ కూడా. మా నాన్న బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్నప్పుడు మా ఇంట్లో పండుగ చూశాను. తర్వాత లెక్చరర్గా కూడా ఆయన అవార్డు తీసుకున్నాడు. అప్పుడు ఫాదర్ ఎన్సీసీలో, ఎన్ఎస్ఎస్ లో వాటిలో ఉండే. ఆయన తీసుకొస్తున్నటువంటి అవార్డులు, రివార్డులు అవి చూస్తే నాకు చాలా చిన్నప్పుడు చాలా ఇన్స్పైరింగ్ అనిపించేది. ఈ పేపర్లో చూశాను కానీ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ప్రత్యేకంగా అవార్డు గ్రహీతలైనటువంటి విరూపాపురం నుంచి వెంకోబి గారికి, అలాగే ఆదోని జెడ్పీ స్కూల్ నుంచి నరసింహారెడ్డి గారికి నమస్కారం. అలాగే దద్దనగిరి నుంచి వెంకటరూపయ్య గారికి నమస్కారం. అలాగే ఆస్పరి నుంచి ఎల్లప్ప గారికి నమస్కారం. హై స్కూల్ నుంచి మున్సిపల్ హై స్కూల్ నుంచి సతీష్ గారికి, ముఖ్యంగా ఈ ఐదు మందికి ప్రత్యేకంగా అభినందించాల్సిన సందర్భం. నిజంగానే ఒకటి మాత్రం చెబుతాను సార్, మీరు ఈ ఐదు మంది కూడా ఆదోనికి గర్వకారణమైనారు, ఆదోనికి మంచి పేరు తీసుకొచ్చినారు, ఆదోని టీచర్లు తలెత్తుకునేలాగా చేసినారు. ఇది కేవలం మీ కుటుంబాలకు మాత్రమే మంచి కాదు, ఈ రోజు ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టీచర్కి గర్వకారణం, ప్రతి ఒక్క పౌరుడికి గర్వకారణం. మా దగ్గర నుంచి ఇంత మంచి టీచర్లు ఉన్నారు అంటే మేము చాలా మిమ్మల్ని చూసి గర్విస్తున్నాం అన్న విషయాన్ని మీకు ఆదోని ప్రజల వైపు నుంచి విన్నవించుకుంటా ఉన్నాను. ఆదోని ప్రజలందరి వైపు నుంచి కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
చదువు లేరు, మిగతా చాలా చదువుకుంటారు. స్కూల్ చేసి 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 వాళ్ళని ఏదో రకంగా అక్కడ టీచర్లు విపరీతమైన ఉద్యోగ భద్రత, అక్కడ టీచర్లు ఒక రకమైన ఒత్తిడి, అక్కడ టీచర్కి ఇంకో రకమైన సమస్యలు. ఇక్కడ అదృష్టవశాత్తు ఉద్యోగ భద్రత ఉంది, కానీ సౌకర్యాలు సదుపాయాలు తక్కువగా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి ప్రకటిస్తూ పదహారు వేల ఐదు వందల యాభై ఉద్యోగాలు తీసుకుంటామని మొదటి సంతకం పెట్టినారు. ఇది చాలా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే ఎనిమిది వేల అబ్బాయిలు వచ్చి కలుస్తూ ఉంటారు. టీచర్లు లేరండి అంటే ఎక్కడ కొంచెం సర్దండి సార్ అంటే ఎక్కడ సర్దినా సరే టీచర్లు తక్కువ అంటే అంటారు. ఈయన వెళ్ళిపోయినా టీచర్లు వస్తారు. ఏమో నాకు చాలా దూరం అవుతుందండి, ఇక్కడ ఏమైనా చేసుకుంటానండి ఎంఈఓ గారు అంటారు.